ఇది వచ్చేసరికి మెయిన్ డోర్ సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్కి చూసుకోవచ్చు. పక్కలో ఒక కిటికీ ఇచ్చారు. అదే రాగానే హాల్, ఇదంతా హాల్ మస్తు ఉన్నది, మంచి గాలి వస్తుంది చూడొచ్చు. లప్పం వరకు ఈరోజు కంప్లీట్ అయిపోయింది. డబల్ కోట్ వేసాము ఈరోజు. చూడండి పైన సీలింగ్లో ఇంత ముందుకు వీడియో అప్లోడ్ చేసాము, అప్పుడు లప్పం అవ్వలేదు. ఇప్పుడు లప్పం వేసిన తర్వాత ఇలా వచ్చేసింది ఫినిషింగ్ అనేది చూసుకోవచ్చు. మస్తు ఉన్నది ఫ్లాట్. ఇది వచ్చేసరికి సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్. దీనికి టీవీ పాయింట్ ఇక్కడ వస్తుంది స్టాండ్ వెనకాల చూడండి. మొత్తం ఇది వచ్చేసరికి సింగిల్ బెడ్రూమ్. ఇది వచ్చేసరికి కిటికీ ఒకటి ఇచ్చాడు గాలి కోసం. ఇది వచ్చేసరికి స్విచ్ బోర్డు టూ సైడ్ వస్తాయి, ఇటు ఒకటి అటు ఒకటి. మనం ఇందులోకి వెళ్ళి లోపల వచ్చాము చూసుకోవచ్చు. మస్తు ఉన్నది ఫ్లాటు. ఇక్కడైతే మంచి కిటికీ ఇచ్చాడు, గాలి చాలా బాగా వస్తుంది చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మొత్తం గ్రానైట్ మస్తు ఉన్నది. మీరు ఇలా గ్రానైట్ వేసుకొని దీంట్లో పీవీసీ డోర్లు పెట్టుకుంటే మెష్ డోర్లు అవి చాలా బాగుంటాయి. ఇది వచ్చేసరికి మంచి గ్రానైట్ 4 ఉంటుంది సైజ్, మంచిగా ఉంది అది. అలాగే ఇలా వచ్చారంటే కిచెన్ వస్తుంది. కిచెన్ చూసుకోవచ్చు, ఓపెన్ కిచెన్. కిచెన్ అయితే చాలా బాగుంది. ఇది కూడా ఈరోజు లప్పం అయిపోయింది, మంచిగా ఉన్నది ఫ్లాటు. చూడండి సెల్ఫ్లు అనేది మంచిగా ఇచ్చాడు. కింద చూసుకోవచ్చు సెల్ఫ్లు బాగున్నాయి. ఇక్కడ వచ్చేసరికి పూజ రూమ్ వస్తుంది, దీనికి టైల్స్ వస్తాయి. ఇదంతా టైల్స్ వస్తాయి లప్పం లేని చోట మొత్తం. ఇది వచ్చేసరికి దేని కిటికీ కూడా చాలా మంచిగా ఇచ్చారు గాలికి. పైన ఎక్సిడ్ ఫ్యాన్ కొరకు ఒక ఫ్యాన్ ఇచ్చారు చూసుకోవచ్చు. అక్కడ రెండు లైట్లు వస్తున్నాయి. దీనికి ఫ్యాన్ మిడిల్ వస్తుంది. పిఓపి అంటూ ప్లేన్ ఉన్నది. ఇక్కడ వచ్చేసరికి సింక్ వస్తుంది, స్టీల్ సింక్ వస్తుంది, చాలా బాగుంటుంది అది. ఇది మొత్తం టోటల్ గ్రానైట్ వస్తుంది. ఇదంతా కిచెన్ ప్లాట్ఫారం, ఇది మొత్తం గ్రానైట్ వస్తుంది. గ్రానైట్ చాలా బాగుంటుంది. బ్లాక్ గ్రానైట్, వైట్ గ్రానైట్ వేసుకోవచ్చు. మరి ఇక్కడ నుంచి ఇంత ఉంది సైజు, మంచి ఒక 5-6 మంది వంట చేసుకోవచ్చు దీంట్లోని. అలాగే పక్కన వస్తే ఇది వచ్చేసరికి బెడ్రూమ్. బెడ్రూమ్ చూసుకోవచ్చు, మంచిగా చూసుకోవచ్చు. ఇటు నుంచి గాలి వస్తుంది, కిటికీలు. ఇది వచ్చేసరికి బెడ్రూమ్. బెడ్రూమ్లో సెల్ఫ్లు చూసుకోవచ్చు, మస్తు ఉన్నాయి. పైన స్పేసు చాలా ఎక్కువ ఇచ్చారు చూడండి. ఇది వచ్చేసరికి పిఓపిలో డిజైన్, ఇది మంచిగా ఉన్నది డిజైన్. ఇది వచ్చేసరికి స్విచ్ బోర్డ్ ఇక్కడ ఒకటి ఇచ్చాడు, ఇక్కడ ఒకటి ఇచ్చాడు చూసుకోవచ్చు. అదొకటి లైట్ పాయింట్. దీనికి లో రూఫ్ ఇక్కడ ఇచ్చాడు, సామాన్ చాలా పెట్టవచ్చు. ఇది వచ్చేసరికి బాత్రూమ్.
మంచిగా ఉన్నది బాత్రూమ్. టైల్స్ అయితే కొంచెం వేరేలా మీరు సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో కూడా కిటికీ ఇచ్చాడు. ఇక్కడ వచ్చేసరికి బీరువా పాయింట్, ఇక్కడ బీరువా పెట్టుకోవచ్చు మీరు. ఇది ముందే మీరు కొలతలు వేసుకోవాలి బీరువా పెట్టాలంటే, చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మంచి సింగల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. ఇటు నుంచి చూస్తే ఎంత ఉంది చూసుకోవచ్చు. డబల్ కోట్ లపం వేసిన తర్వాత మళ్ళీ నేను వీడియో చేస్తున్నాను. మస్తు ఉన్నది ఫ్లాట్ అయితే, టోటల్ ఫ్లాట్. ఇది కిచెను, ఈడనే పూజ రూమ్ వస్తుంది. ఇది హాల్, హాల్లో పిఓపి అంతే. ఇది వచ్చేసరికి బెడ్రూమ్. మరి దీనికి బయట చూస్తే ఈ విధంగా ఉంటుంది, చూసుకోవచ్చు. బయట ఇది పైకి లైనింగ్ పెట్టుకోవచ్చు. బర్జర్ పుట్టి వాడండి, మంచి ఫినిషింగ్ వస్తుంది. పేపర్ చాలా కట్ అవుతుంది. జై శ్రీరామ్.